నా పేరు అనురాధ, ఓకే, Hyderabad. నా ప్రాబ్లం వచ్చి థైరాయిడ్ ఉండే. ఇది నేను సార్ గారి దగ్గరికి వచ్చినప్పుడు constipation, acidity and back pain రిలేటెడ్గా వచ్చాను. ఆ ప్రాబ్లమ్స్ వల్ల నాకు 2014 అక్కడ అప్పటి నుంచి నాకు మంచి రిజల్ట్ ఓరియంటెడ్గా ఉందండి. తగ్గిపోయింది, పూర్తిగా రికవర్ అయింది. అండ్ నేను బాగా ఇప్పుడు అన్నీ తినగలుగుతున్నా, పూర్తి మంచిగా క్యూర్ అయిపోయింది అన్ని విధాలు. I'm completely problem free అన్నట్టు అన్ని.